మహేశ్వరి మహిళా మండలి వరంగల్ ఆధ్వర్యంలో దాండియా మరియు గర్భ ఉత్సవం అట్టహాసంగా నిర్వహించారు. వరంగల్ నగరంలోని రంగంపేట మారుతి కన్వెన్షన్ హాల్లో మహేశ్వరి సమాజ్, మహేశ్వరి యువ సంగతిన్, ప్రగతిశీల మార్వాడి సమాజం సభ్యులు అందరూ దాండియా మరియు గర్భ ఉత్సవంలో అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మహిళలు, యువతి దాండియా నృత్యం చేసే సందడి చేశారు. ఈ సందర్భంగా
నేను లక్ష్మీ లడ్డా, మహిళా మండల్, మా మహేశ్వరి మహిళా మండలి యొక్క సాంస్కృతిక మంత్రిని. మేము ఇక్కడ మారుతి కన్వెన్షన్లో 3 రోజుల నుంచి దాండియా మరియు గర్భ ప్రోగ్రాం నిర్వహించున్నాము. చాలా బాగా నడుస్తుంది. ఇవాళ మూడో రోజు. మాకు అందరూ సహకారం ఇచ్చారు. మా మహేశ్వరి సమాజ్ వాళ్ళు, ప్రగతిశీల్ సమాజ్ వాళ్ళు, యువ సంఘటన సమాజ్ వాళ్ళు. చాలా బాగా నడుస్తుంది ఈ దాండియా ప్రోగ్రాము. అందరూ చిన్నలు, చిన్నవారు, పెద్దలు అందరూ సమానంగా వచ్చి అందరూ మాకు చాలా బాగా సహాయం చేస్తున్నారు.
नमस्ते। इंडिया प्रसिद्ध है अलग अलग कलर से, अलग अलग राज्यों की अलग अलग त्योहारों से। हम साउथ में भी रह के नॉर्थ इंडियंस के और हर भारतीय का त्यौहार मनाते हैं और इन त्योहारों में ही हमारा त्यौहार आता है डांडिया नवरात्रि उत्सव। इस उत्सव में हम 9 दिन दुर्गा के नौ रूपों के अलग अलग रूप से पूजा करते हैं और शाम में हम गुजराती स्टाइल में डांडिया और गरबा खेलते हैं। इसी श्रृंखला को हम हर साल खेलते हैं, बट इस साल हमने बहुत ही बड़े पैमाने पे ये लेवल से एक बड़ा इवेंट ऑर्गेनाइज किया है, ताकि हम ही नहीं, आप सभी इस इवेंट में शामिल हो सके और आप एंजॉय कर सके। और हमने इस इवेंट में सबसे स्पेशल बात यह रखी है कि जितने भी हर कास्ट के लोग हैं, वो यहाँ पे आ सकते हैं, एंजॉय कर सकते हैं। और आशा करते हैं कि हर साल हम इसी उत्साह के साथ इस इवेंट को हर साल मनाते रहेंगे। धन्यवाद।
నమస్కారం అండి. నా పేరు నీతు బంగ్. నేను మా మహిళా మండలి, మహేశ్వరి మహిళా మండలికి సెక్రటరీనండి. మేము దాండియా ప్రోగ్రామ్ నవరాత్రుల్లో జరుగుతుంది కాబట్టి మొట్టమొదటిసారి మేము దాండియా ప్రోగ్రామ్ని మా కమ్యూనిటీలో స్టార్ట్ చేశామండి. 3 రోజుల నుంచి. ఫస్ట్ డే చాలా బాగుంది, నెక్స్ట్ డే ఇంకా చాలా ఇంప్రూవ్ అయింది, థర్డ్ డే మాత్రం సూపర్ డూపర్ ఉందండి. ఇది మా కమిటీ కాకుండా మేము దీంట్లో అన్ని కులాల మతాల వాళ్ళని తీసుకున్నామండి. ఎందుకంటే మనం తెలంగాణలో ఉంటున్నాం కాబట్టి అందరం కలిసిమెలిసి ఉండాలని మాది ఒక ప్రయాసం అండి. అందుకొరకే దీన్ని సక్సెస్ చేయాలని ట్రై చేశాము. ఇది సక్సెస్ కూడా అవుతుంది. చాలా మొత్తం భారీ ఎత్తున అందరూ వచ్చారు, అందరూ కోఆపరేట్ చేస్తున్నారు. చాలా గర్వంగా మాకు మహేశ్వరి మహిళా మండలి కనిపిస్తుంది. ఇంత మంచిగా మేము చేస్తాము అనుకున్నాం, కానీ ఇంత పెద్ద ఎత్తుగా చేస్తామని మాత్రం మేము అనుకోలేదు. కావున ఇవాళ మాకు అందరికీ మా మహేశ్వరి మహిళా మండలి క్యాబినెట్ మెంబర్స్కి ఏదైతే మేము కోర్ టీం చేశామో వాళ్ళు కూడా మాకు బాగా సహకరించారు. ఆ కోర్ టీంలో జ్యోతి సోని అని ఉందండి, తను మెయిన్. తనకి 7 మెంబర్స్ కోఆపరేట్ చేశారు. వాళ్ళు కూడా మాకు చాలా పెద్ద ఎత్తున సహాయం చేసి కోఆపరేట్ చేసి దీన్ని చాలా పెద్ద ఎత్తున సక్సెస్ చేశారు. ఇదే ఫస్ట్ టైం అయి ఉండి కూడా మేము చాలా చాలా మంచిగా అనిపించింది. దీంట్లో అందరు వర్షం వచ్చిన తర్వాత కూడా నిన్న పెద్ద ఎత్తున వచ్చారు. నిన్న అందరు వర్షంలో కూడా తడుచుకుంటూ వచ్చి చాలా బాగుందండి వాళ్ళు కూడా చెప్పి వెళ్ళారు. వాళ్ళని నాకు కనుక్కున్నాము ఈ నెక్స్ట్ టైం అంటే వాళ్ళందరూ అంటున్నారు నెక్స్ట్ టైం కూడా ఇది నిర్వహించండి, మేము కూడా చాలా మంది వస్తాము, మాకు కూడా చాలా సంతోషం అనిపించిందండి అని చెప్పారు. నేను నీతుబంగ్ ధన్యవాదాలండి.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.